అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
అనుమతి తీసుకొచ్చిన వినోద్ కుమార్ గారికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. స్మార్ట్ సిటీ కోసం మేమంతా కార్పొరేటర్లుగా ఉన్నప్పుడు ఢిల్లీకి తీసుకెళ్లారు వినోద్ కుమార్ గారు. ఆ ఢిల్లీకి వెళ్ళిన ఆ సమయంలో వెంకయ్య నాయుడు గారు మాతో మాట్లాడిన మొదటి మాట ఏంటంటే, నాకు వినోద్ కుమార్ అంటే ప్రత్యేక అభిమానం ఉంది, గౌరవం తర్వాత అని చెప్పడం జరిగింది. అటువంటి 3 లక్షల జనాభా కలిగిన కరీంనగర్ నగరానికి 10 లక్షలంటేనే అర్హత ఉన్నది అని వినోద్ కుమార్ వెంకయ్య నాయుడు గారు చెప్పినా కూడా వినోద్ కుమార్ గారు వెంటబడి వెంటబడి కేసీఆర్ గారిని ఒప్పించి తర్వాత
నమస్కారములు. మన కరీంనగర్ 10 సంవత్సరాల ముందు, ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మన వినోదన్న మన కరీంనగర్కి 1000 కోట్ల నిధులు తీసుకొచ్చి మన మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నాయకత్వంలో కరీంనగర్ని ఇంత అభివృద్ధి చేసిండు. ఇప్పుడు ఏ వాడకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకు ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టగానే రోడ్లు కానీ లైట్లు కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయి. మరి మనం ఇప్పుడు మన ఎంపీ వినోద్ అన్నని మనం పార్లమెంట్లో చూడాలని అందరం కోరుకుందాం. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈసారి మన వినోద్ అన్నని ఎక్కువ మెజారిటీ తోటి గెలిపించుకుందాం. అలాగే 13వ డేట్ నాడు మళ్ళీ మనం అందరం ఇక్కడికి వచ్చి అందరం సంబరాలు చేసుకుందాం. వినోద్ అన్నకి ఓటు. జై కారు గుర్తుకి, కారు గుర్తుకి.
ఈరోజు నెంబర్ 3 పై ఓటు.
కండువాలంతా గాలికే కట్టుకోవాలి అపోజిషన్ వాళ్ళు. కండువాలు అందరూ రూపాయలే.
జై తెలంగాణ, జై తెలంగాణ.